మనం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి మనం చెబుతానే ఉన్నాం, చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రభుత్వం పూర్తి స్థాయిలో సరైన డైరెక్షన్లో వెళ్ళట్లేదు. పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా దెబ్బకొట్టడానికి అధికారంలోకి వచ్చాం కానీ ప్రజలకు మంచి చేద్దామనే ఆలోచన ఈ ప్రభుత్వం దగ్గర పూర్తి స్థాయిలో చిత్తశుద్ధిగా పనిచేసే విధి విధానాలు లేవు. రెండో, చిత్తశుద్ధిగా పనిచేసే పీపుల్ కూడా లేరు. ఇది వాస్తవం. ప్రతి చిన్నదానికి జగన్మోహన్ రెడ్డి గారి పైన పడిపోయి జగన్మోహన్ రెడ్డి గారిని ఏ రకంగా రాజకీయంగా దెబ్బ కొట్టాలి ఇదే ఆలోచన. కావాలంటే మీరు చూసుకోండి, ప్రతి దానికి డైవర్షన్ పాలిటిక్స్. సూపర్ 6 సార్ ఏంటంటే భయం వేస్తుంది, అది జనాల్లోకి వెళ్ళేలోపు ఏదో ఒకటి తీసుకురావడం ఇష్యూ. ఇక జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అది, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అది, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అది, ఇదే పూర్తి స్థాయిలో జరుగుతూ ఉంది తప్పితే మీరు అధికారంలోకి వచ్చి ఏం చేశారు సార్ అనేది మాత్రం ప్రజలకు కూడా తెలియనిది. ఇది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా దీన్ని త్వరలోనే పే చేయబోతారు. 2029 ఎన్నికల్లో భారీగా పే చేయబోతారు. ఇంత భారీ మెజార్టీ 164 సీట్లు వచ్చాక చంద్రబాబు నాయుడు గారికి అతిపెద్ద తలనొప్పి ఏంటంటే పూర్తిగా అందరిని సాటిస్ఫై చేయడం. ప్రజల్ని ఎన్నో ఆశలు పెట్టుకున్నారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెబుతూ ఉంటారు కదా, ఆ ప్రజలకి ఏం చేయాలి, వాళ్ళు ఇచ్చిన హామీలు ఏంటి, వీటి మీద చర్చ జరుగుతూ ఉంటుంది ఎంతసేపు. వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు అని అదే నామజపం చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నారు. చూడండి, ప్రతి 10 రోజులకు ఒక టాపిక్ వస్తుంది. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేయకముందే జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు, జగన్మోహన్ రెడ్డి గారు ప్యాలెస్ కట్టుకున్నాడు, ప్యాలెస్ కట్టుకున్నాడు అని చెప్పి ప్రభుత్వ భవనాన్ని పూర్తి స్థాయిలో ప్యాలెస్ అయ్యిందని చెప్పి దాన్ని ఒక 4 రోజులు ప్రమాణ స్వీకారం దాకా. తర్వాత ఈ ప్రభుత్వం వచ్చాక ప్రమాణ స్వీకారం చేసేలోపు దాడులకు 10 రోజులు. అది ఎంత దాడులు అంటే మాట్లాడితే తంత, మాట్లాడితే తంతారా, ఇంకేం లేదు, నువ్వు మాట్లాడొద్దు అంతే, నువ్వు మాట్లాడొద్దు అసలు, నువ్వు మాట్లాడొద్దు, నువ్వు ఏదైనా కానీ కేసు పెట్టేస్తారు నువ్వు మాట్లాడితే. ఇది మీరు ఎలా తీసుకెళ్ళిపోతున్నారంటే జనాల్ని ఆ పోని ఏమైంది, మనం బతుకునే పీకేదేమన్నా ఉందేడా, ఇడేమన్నా బేకాలా మనం ఏమన్నా అలాగే చేస్తున్నారు. మనుషుల్ని రెక్లెస్నెస్ అనేది చేస్తున్నారు. ధైర్యం అనేది పిల్లిని కూడా ఒక రూమ్లో పడేసి పిల్లిని కూడా కొడితే కొడితే అదే పిల్లిలా మారిపోతుంది, అట్లా చేసేస్తున్నారు. అందుకు మేమందరం మేము కృతజ్ఞతలు చెప్పాలి. తర్వాత ఈ క్యాంప్ ఆఫీస్లో జగన్మోహన్ రెడ్డి గారి ఫర్నిచరు 5 అని ఒక 4 రోజులు. తర్వాత మదనపల్లిలో ఫైల్స్ ఉన్నాయి, ఆ మదనపల్లిలో ఫైల్స్ అన్ని కాల్ చేశారు 5, అదొక 4 రోజులు. తర్వాత అప్పులు శ్వేతపత్రాలు అని చెప్పి అదొక నెల. తర్వాత పోలవరంలో ఏదో ఫైల్స్ తగలబెట్టారని అదొక 4 రోజులు. తర్వాత విజయసాయి రెడ్డి గారి పైన బురద చల్లడానికి ఒక వారం. తర్వాత పోలవరం తర్వాత పూర్తిగా మళ్ళీ మేము పర్యటన చేస్తూ ఉన్నాం, పోలవరం ఏంది, శ్వేతపత్రాలు ఏంటి, లేకపోతే అదేంది ఇదేంది అని మళ్ళీ ఇంకో 4 రోజులు మొత్తం మేమే కట్టేసాం మేమే కట్టేసాం అని చెప్పుకోవడం. తర్వాత ఎగ్గు పప్పులు అంటూ ఒక 4 రోజులు. తర్వాత పడవలు అంటూ అదొక 4 రోజులు. ఈ వరదల పైన ఏందిరా బాబు, ఈ వరదలు అటర్ ఫ్లాప్ అయిపోయి మీ ప్రభుత్వం పూర్తి ఫెయిల్యూర్ అవుతూ ఉంది ఐదంటే జగన్మోహన్ రెడ్డి గారు పడవలు తెచ్చాడు, వదిలిపెట్టాడు. బుడమేరు గేట్లు లేవని కాసేపు, గేట్లు ఉన్నాయని కాసేపు, ఈయన ఎట్ట చేశారు ముఖ్యమంత్రిగా గేట్లు లేకుండా, నేనైతే ఇంటింటికి ఇంటింటికి బురదలో తిరిగానని చెప్పి ఒక 4 రోజులు, అసలు ఇంటికి కూడా నిద్రపోకుండా తిరిగానని చెప్పి ఇంకో 10 రోజులు. తర్వాత జత్వాని అనే ఒక మహిళ కేసు, మన విజయవాడలో అత్యంత దారుణమైన సిచ్యువేషన్. మన విజయవాడలో కడుపుతో ఉన్న మహిళ వరద నీళ్ళల్లో మునిగి వస్తా, వాళ్ళ తండ్రి ఆ అమ్మాయిని పట్టుకొని వస్తా, ఆ అమ్మాయి ఎంతో బాధ కళ్ళతోటి వస్తున్న టైంలో ఆ అమ్మాయిని కాపాడటానికి స్పెషల్ ఫ్లైట్లు, హెలికాప్టర్లు, ఫుడ్ లేకపోతే ఇవన్నీ ఆ రోజు చేశారు కదా ఇంత హడావు చంద్రబాబు నాయుడు గారు. వీళ్ళందరూ ఆ అమ్మాయిని కాపాడటానికి ఎవరు రాలే. కానీ ఈ జత్వాని అనే మహిళని ఎక్కడ ముంబై నుంచి స్పెషల్ ఫ్లైటు, లేకపోతే Z+ category security, మళ్ళీ స్పెషల్ హోటళ్ళు, స్పెషల్గా ట్రీట్మెంట్ ఇప్పుడు ఆ అమ్మాయికి. దేనికి? తర్వాత ఏదైనా అంటే ఈ విషయాన్ని మళ్ళీ డైవర్ట్ చేయడం, ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్లు సస్పెండ్. ఇది ఇంకొక ఇష్యూ. తర్వాత ఇదంతా అయిపోయింది. ఇంకా తిరుపతి లడ్డు. ఇది ఈ ప్రభుత్వం సాధించిన అతిపెద్ద విజయం. నెలకి 33,000 జాబ్స్ ఇస్తా అన్నారు మీరు ఈ ప్రభుత్వం ఏర్పడిన కొత్తల్లో. అంటే మీరు ఎన్నికల మేనిఫెస్టో ఇవ్వడానికి, ఎన్నికల మేనిఫెస్టో పూర్తి స్థాయి జనాలు నమ్మి ఓట్లేసాక వచ్చాక కూడా అదే చెప్పుకుంటా ఉన్నారు, 20 లక్షల ఉద్యోగాలు. 4 నెలలు అయిపోయింది, 1,30,000 ఉద్యోగాలు ఎక్కడ పోయింది? ఇదే జగన్మోహన్ రెడ్డి గారు అయితే 1,34,000 మంది సచివాలయ ఎంప్లాయీస్కి శాశ్వత ఉద్యోగాలు, గవర్నమెంట్ ఉద్యోగాలు కల్పించాడు వచ్చిన 100 రోజుల్లో. మీరు అది కూడా చేయలేకపోయారు. ఇది అతిపెద్ద ఫెయిల్. ఇప్పుడు దీన్ని మనందరం ఎప్పటి నుంచి చెప్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయడానికి వీళ్ళు రాజకీయం చేశారు తప్పితే ఎక్కడో ప్రజా సమస్యలు, ప్రజల్ని చిత్తశుద్ధితోటి జాగ్రత్త చేయాలని చెప్పి కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారు లేకపోతే చంద్రబాబు నాయుడు గారు చేయలేదు. మత రాజకీయాలు రెచ్చగొట్టడానికి ఈ చివరి 10 రోజులు ఆడుకున్నారు. దీన్ని KK సర్వే అని ఒక అతను చెప్తా ఉన్నారు చూడండి. ఆయనే మొన్న చంద్రబాబు నాయుడు గారికి ఇన్ని సీట్లు వస్తాయి 5 అని చెప్పి, నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారి పైన ఈ కామెంట్ చంద్రబాబు నాయుడు గారు వింటే మళ్ళీ KK సర్వే అతన్ని పిలిచి రేపు వచ్చే 3 నెలల్లో అదిరిపోయింది బ్రహ్మాండం, అసలు ప్రభుత్వం బంగారం ఉందని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇవ్వు అని చెప్పి ఈయన్ని మ్యానిపులేట్ చేయగలుగుతాడు చంద్రబాబు నాయుడు గారు. అంత దిట్ట.
సార్ ఇప్పుడు 100 డేస్ అయింది సార్ చంద్రబాబు గవర్నమెంట్ వచ్చి, మీరు చెప్తున్నారు కూడా ఎలా ఉంది అని ఒక ఒపీనియన్ కూడా అడుగుతున్నారు, మీరేం చెప్తారు సార్ దానికి?
అవునవును. అంటే ఇప్పుడు ఏపీ తెలంగాణ సెపరేట్గా కూడా చేస్తున్నామండి. మీకు ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ మీద ప్రెస్ మీట్ పెట్టి ఒక్కొక్క సెక్షన్ ఏమనుకుంటున్నా చెప్తున్నాం. బట్ కంపారిటివ్లీ మీకు ఓవరాల్గా మీరు అడిగిన పాయింట్ చెప్పాలంటే ఏపీ వరకు సోషల్ మీడియాలో ఒక ఈ రేంజ్లో ఉందనుకోండి, ఒక అద్భుతం మామూలుగా లేదనుకోండి, రియాలిటీకి వచ్చేసరికి చాలా కనపట్లేదు అనమాట. అంతగా పీపుల్ ఎక్స్పెక్ట్ చేసిన విధంగా అయితే పరిపాలన జరగట్లేదు. పీపుల్ ఫీలింగ్ చెప్తున్నాను, అది నెంబర్స్ పరంగా మీకు డీటెయిల్గా చెప్తాను.
అదేలే.
బట్ మీరు సోషల్ మీడియాలో చూసినంత అద్భుతం గ్రౌండ్ రియాలిటీ లేదు. అండ్ మోస్ట్లీ వారు వైఎస్ఆర్సీపీ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. మీరు ఆల్రెడీ మీతో పాటు కాంపిటేటర్గా వచ్చారు, మీరు ఆల్రెడీ గెలిచేశారు, మీరు సీట్ సంపాదించేశారు, మీరు మళ్ళీ యాంకర్ అని ఫైనల్ చేశారు. మీరు ఇంకా తన మీద కాన్సన్ట్రేట్ చేయకూడదు. మీరు మీ యాంకరింగ్ మీద మీ పని మీద కాన్సన్ట్రేట్ చేయాలి.
మీ పని ఏంటి అనేది చూడాలి.
మీరు ఎంతసేపు కాన్సన్ట్రేట్ చేస్తున్నారంటే మీరు దాన్ని హైలైట్ చేసి నాకు అదర్ ఆల్టర్నేటివ్ తనే అని మీరు ఇండైరెక్ట్గా చెప్తున్నట్టు.
మీరు మీ వర్క్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి కానీ కింద చూడకూడదు మళ్ళీ.
ఓకే.
అప్పుడు వాళ్ళకి యాడెడ్ అడ్వాంటేజ్ అవుతుంది. వైఎస్ఆర్సీపీకి టీడీపీ ఇచ్చినంత ప్రమోషన్ ఇంకెవరు ఇవ్వట్లేదు. టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, కూటమి వైఎస్ఆర్సీపీ చేసుకోవట్లేదు అంత ప్రమోషన్.
అది చాలా.
ఇది వాస్తవం. మీరు జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకుంటున్నారు తప్పితే, జగన్ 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 అనే నామస్మరణ తప్పితే ఈ ప్రభుత్వం సాధించిన విజయాలు అయితే ఏమీ లేవు. ఇది 100%, ఇది 100%. ఇది ఈ ప్రభుత్వం త్వరలోనే పే చేయబోద్ది. ఖచ్చితంగా జనాలు ఇవన్నీ గమనిస్తూ ఉన్నారు. మీరు ఏం చేస్తున్నారని ఇప్పటికే ఇంకొక 100 రోజుల టైం, ఈ టైం పెద్ద ఇష్యూ కాదు. మీకు ఇంకా దాదాపు 1700 రోజుల టైం ఉంది. ఈ 1700 రోజుల్లో చివరి 6 నెలలు తీసేస్తే ఒక 180 పోతే 1500 రోజుల టైం ఉంది మీకు ఇంకా ఈ ప్రభుత్వం. ఈ 1500 టైంలో మీరు ఏం చేస్తారో చూడాలి.